బతుకమ్మ పండుగకు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు చీరలు ఇవ్వకపోవడంపై karimnagar లో బీఆర్ఎస్ ఘాటుగా నిరసన తెలిపింది. karimnagar అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ వద్ద పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరి ఆందోళన నిర్వహించారు. బతుకమ్మ ఆడి నినాదాలు చేస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ సాంప్రదాయ పండుగైన బతుకమ్మకు ప్రత్యేకంగా చీరలు పంపిణీ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల హామీల్లో చెప్పి ఇప్పుడు మాట తప్పిందని మండిపడ్డారు. తెలంగాణ స్త్రీలకు గౌరవం ఇవ్వని కాంగ్రెస్ పాలనను ఖండిస్తూ ఇది ప్రజలను మోసం చేయడమేనని ఆరోపించారు. నిరసనలో భాగంగా మహిళా కార్యకర్తలు, పార్టీ నాయకులు కూడలి వద్ద బతుకమ్మ ఆడి జాతర వాతావరణాన్ని సృష్టించారు. అయితే ఉత్సాహం మధ్య ఆగ్రహం వ్యక్తం చేస్తూ బతుకమ్మ చీరలు ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం వద్దు అంటూ నినాదాలు చేశారు. చల్లా హరిశంకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు బలమైన అర్థం బతుకమ్మ పండగని, దానికి గుర్తింపుగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చీరలు పంపిణీ చేసి లక్షలాది మహిళలను సంతోషపరచారని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ పాలనలో మొదటి బతుకమ్మకే చీరలు ఇవ్వకుండా మోసం చేయడం ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని హెచ్చరించారు.
పరిహాసమా? ఆడబిడ్డలతో పరిహాసమా? ఆడబిడ్డతో పరిహాసమా? ఆడబిడ్డతో పరిహాసం ఇదేమి రాజ్యం? వద్దురా నాయన, వద్దురా, వద్దు వద్దు నాయన.
ప్రభుత్వంలో కూర్చున్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరొకసారి తెలంగాణ మహిళా లోకాన్ని మోసం చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం వచ్చే ముందు మరి మహిళలకు, అత్తకు, కోడలకు కూడా ప్రతి ఇంటికి 2500 ఇస్తామని, కళ్యాణి లక్ష్మి మరి లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని, 2000 ఒంటరి మహిళలకు కానీ వృద్ధాప్య మహిళలకు కానీ 2000తో పాటు 4000 రూపాయలు చేస్తామని ఆనాడు మహిళా లోకాన్ని పెద్ద ఎత్తున మరి నమ్మించి ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి మరోసారి మహిళా లోకాన్ని ఆ రోజు 10 ఏళ్ల తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా మరి బతుకమ్మ పండుగ గొప్ప పండుగ, మంచిగా కొత్త బట్టలు కట్టుకొని వారు బతుకమ్మ ఆడాలనే ఉద్దేశంతో మరి ఒక పుట్టింటి కట్నంగా మరి ఆ రోజు ఆడబిడ్డలందరికీ చీరలు ఇచ్చిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి దాన్ని మరిపియాలని ఇలా మరోసారి చీరలు ఇస్తాం అని మరొక్కసారి మహిళా లోకాన్ని మోసం చేసినందుకు వెంటనే తెలంగాణ మహిళా మనులందరికీ మరి బహిరంగ క్షమాపణ చెప్పాలి ముఖ్యమంత్రి గారని బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఇక నమ్మరు మహిళలు, మిమ్మల్ని నమ్మరు.
అలవి కాని హామీలు, 6 గ్యారంటీల పేరు మీద అబద్ధపు అసత్య ప్రచారాల మీద గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు ఆనాడు గౌరవప్రదంగా తెలంగాణ మహిళలకు ఆడబిడ్డలుగా మేము గౌరవించుకుంటామన్న మెసేజ్ ఇవ్వడానికి చీరలను పంపించేస్తే ఆ చీరలను అవమానించిన నీచపు చరిత్ర నీది. ఈనాడు ఏమైంది? ఖరీదైన చీరలు సంక్రాంతి కోటిస్తాం, దసరా కోటిస్తామని చెప్పి కనీసం ఒక దస్తిని కూడా ఇయ్యలేకపోయినావు కదా. అంత దరిద్రమైన నీచపు చరిత్ర నీది రేవంత్ రెడ్డి. అసత్యపు ప్రచారాలతో కాపురం చేస్తున్నావు రేవంత్ రెడ్డి. నువ్వు నీ అసత్యపు ప్రచారాలతో ఏ విధంగా గద్దెనెక్కినావో వాటిని తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. ఈరోజు ఈ మహిళలంతా నిన్ను చీ అని తూ అని ఉమ్మేస్తా ఉన్నారు నీ పైన. అలాంటి రోజులు తెచ్చుకున్న సీఎం గతంలో చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎవరు లేరు. ఇంత దరిద్రమైన సీఎం గారిని ఎప్పుడు దిగిపోతాడా తను, ఎప్పుడు స్వాతంత్రం వస్తుందా అని మహిళలు వెయిట్ చేసేంత దయనీయ పరిస్థితికి వచ్చిన ఈ రోజుల్లో ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు మా మహిళలను, మా విద్యార్థులను, మా యువకులను మోసం చేసిన దయనీయ పరిస్థితిలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే మా తెలంగాణ మహిళలకు క్షమాపణ చెప్పాలి.
ప్రతి ఆడబిడ్డకు కూడా బతుకమ్మ చీరలు రెండేసి చీరలు ఇస్తా అని చెప్పిండు, కానీ చీరలు లేవు. మా చీరలు ఇవి, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన చీరలు ఇవి. రేవంత్ రెడ్డి నీ చీరలు ఎక్కడా అని ప్రజలు అడుగుతా ఉన్నారు. నిజంగా రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి ఆనవాళ్ళను తూడ్చేస్తానంటా ఉన్నాడు. కేసీఆర్ గారి ఆనవాళ్ళను తూడ్చేసే దమ్ము నీకుందా? అసలు మాట మీద నిలబడే దమ్ము నీకుందా? ఇవాళ తులం బంగారం ఇస్తాను, 2 చీరలు ఇస్తాను, ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ద్వారా తులం బంగారం ఇస్తాను, 2500 రూపాయలు ఇస్తాను. ఇప్పటికే 1,00,000 బాకీ పడ్డ ఒక్కొక్క ఆడబిడ్డకు నువ్వు అవన్నీ కూడా చెల్లించాల్సిన అవసరం ఉంది. ఇవాళ గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనలో బతుకమ్మ కీలక పాత్ర వహించింది. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా రోడ్డెక్కి బతుకమ్మ ఆడే నిరసనను తెలియజేస్తే మన రాష్ట్ర పండుగగా బతుకమ్మను ప్రకటించి, తంగేడు పువ్వును రాష్ట్ర పువ్వుగా ప్రకటించి మన గౌరవాన్ని, ఆడబిడ్డల గౌరవాన్ని ఆకాశమంతెత్తులో నిలబెట్టిండు. ఇవాళ ఖండాంతరాల్లో కూడా మన ఆడబిడ్డలు బతుకమ్మను ఆడుకుంటా ఉన్నారు. దానికి నిదర్శనం మన తెలంగాణ ఆడబిడ్డలకు దక్కిన అదునైన గౌరవంగా మేము భావిస్తా ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మమ్మల్ని అవమానపరిచే విధంగా ఉంది.
తెలంగాణ ఆత్మగౌరవానికి, అస్తిత్వానికి ప్రతీకైన, తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయాలకు ప్రతీకైన తెలంగాణ తల్లిలో నుంచి బతుకమ్మను వేరు చేసి తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే కుట్ర చేసిండు ఆనాడే రేవంత్ రెడ్డి. అధికారంలోకి రావడానికి అలవి కాని హామీలు ఇచ్చిండు. 420 హామీలు, 6 గ్యారంటీలు అన్నాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చెయ్యి చూపిస్తున్నాడు, అభయహస్తం చూపిస్తున్నాడు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి అనేటైనా మొన్నటిదాకా అందరు ఆడబిడ్డలకు 2 చీరలు ఇస్తామని చెప్పిండు. ఎంగిలి పూల బతుకమ్మ అయిపోయింది, రేపు సద్దుల బతుకమ్మ. ఇప్పటి వరకు ఒక్క చీర కూడా ఇయ్యలేదు. మరి ఎప్పుడు ఇస్తాడు? బతుకమ్మ చీరలన్న పేరు తీసేసి ఇందిరమ్మ చీరలని పెట్టిండు. మరి ఇందిరమ్మ చీరలు ఎప్పుడు ఇస్తాడు, ఏం చేస్తాడు? ఆనాడు బాబు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలోనైనా, తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళైనా తెలంగాణలో ప్రతి దగ్గర బతుకమ్మను ఒక భాగంగా చేసిండు. ఆడబిడ్డలందరికీ చీరే సారబెట్టి గౌరవించుకున్నాడు. కానీ ఈనాడు ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ మీద గౌరవం లేక, తెలంగాణ బతుకమ్మ మీద గౌరవం లేక రోజుకో మాటలు మాట్లాడుతున్నాడు. ఆనాడు కొండా సురేఖ, సీతక్క వీళ్ళందరూ కలిసి బతుకమ్మ చీరలను పిట్టలు కొట్టడానికి గడతాండ్రు అది ఇది అని చెప్పిండ్రు.